ఇది కరెక్ట్ కాదు బాబు. పీపీపీ మోడల్ పునరాలోచించాల్సిందే. ప్రైవేట్ కు మెడికల్ కాలేజీలు ఇవ్వడం దారుణమే. పేద సామాన్యులకి వైద్యం, వైద్య విద్య దూరం. jagan పాపాన్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్తున్న chandrababu మెడికల్ కాలేజీలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో నిర్మించడం పేదలకు ఉచిత వైద్యాన్ని దూరం చేయడమే. ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే ఇందులో ఓపీ మాత్రమే ఉచితం. అంటే వచ్చి డాక్టర్ కు చూపించుకొని బయటకు వచ్చేయడం వరకే. మరి ఏదైనా అత్యవసరమై ఆసుపత్రిలో జాయిన్ అవ్వాల్సి వస్తే, ఆపరేషన్ చేయాల్సినంత పరిస్థితి వస్తే దానికి ఉచిత వైద్యమే అంటుంది కూటమి. కాకపోతే హాస్పిటల్లో 70% పడకలకు మాత్రమే, అది కూడా వచ్చిన వాళ్ళందరికీ కాదు. కేంద్ర రాష్ట్రాల పథకాలు ఏవో ఉన్నాయట, వాటి తరపున ఉచిత ఇన్ పేషెంట్ వైద్యం అందుతుందట. అసలు ప్రైవేట్ సంస్థ నిర్వహిస్తున్న ఆ కాలేజీలో ఇలాంటి పథకాలను రాణిస్తారా? 70% పడకలు ఫుల్ అంటే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ 70% నిండాయని వెళ్లి తనిఖీ చేసే వారెవరు? సో బయట నుంచి బయటకే వెళ్లిపోవాలి తప్పితే లోపల వైద్యం అందదు అని తేలిపోయింది. ఇక వైద్య విద్య కూడా అందకుండా పోతుంది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో జనరల్ సీట్ ఫీజు జస్ట్ వేల రూపాయల్లో ఉంటుంది. ఎంబీబీఎస్ సీటు కోసం అప్పో తిప్పులు పడో కట్టేయగలరు. కానీ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేతికి వెళ్తే అదే జనరల్ సీటు ఫీజు లక్షలకు చేరుతుంది. అరకోటి అయినా ఆశ్చర్యం లేదు. అంటే పేద సామాన్య విద్యార్థికి డాక్టర్ చదువు దూరమైనట్టే. అసలు ఈ తిలాపాపంలో ఓ పిడికిడి పాపం మూటగట్టుకున్నది jagan కూడా. ఒకేసారి 17 కాలేజీలను కట్టడం భారమయ్యేసరికి మెడికల్ కాలేజీల్లో సగం వాటా ప్రైవేట్ కు అప్పగించారు. అంటే సెల్ఫ్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ కోటా అన్నమాట. దీనర్థం ఆ మెడికల్ కాలేజీల్లో 50% సీట్లను అమ్ముకోవడం, దీని ద్వారా వచ్చే ఆదాయంతో కనీసం గట్టెక్కొచ్చని ప్రయత్నం. jagan సగం సీట్లను ప్రైవేట్కు ఇస్తే అదే నిర్ణయాన్ని chandrababu పరిపూర్ణం చేశారు. అంటే మొత్తానికి ప్రైవేట్కి ఇచ్చేశారు. ఇప్పటికైనా జరగబోయే నష్టాన్ని ఆలోచించి పీపీపీ మోడల్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది భారత చైతన్య యువజన పార్టీ. లేదా పేదవాళ్లకి అన్ని రకాలుగా ఎంతమంది వస్తే అంతమందికి ఉచిత వైద్యంతో పాటు జనరల్ ఫీజుతోనే మెడికల్ సీటు ఇస్తామనే భరోసా కూడా ఇవ్వాలని భారత చైతన్య యువజన పార్టీ డిమాండ్ చేస్తుంది.